okay our uh, first day good morning we daily started so that girl uh, felt unhappy when with that boy and came he sending uh, uh, to that family 25 30 years below then the road accidents uh, please uh, your family and two-wheelers are you having Somebody having, I think, they are talking on the road and putting hand To be frank, I came across many cases in my experience. So, from that age, we are giving protection to girls, to children. To good touch, bad touch, you don't know. You know about good touch, bad touch. We are teaching them in the classes. Small children. So, now, they are. In uh... this <laughs> particular case, ఒకతను అతను ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ కంప్లైంట్ ఇచ్చాడు అతను టూ థౌసండ్ నైన్టీన్ లో ఒకటి షాప్ క్లూస్ అని ఉంటుంది ఐడియా ఉందా ఈ కామర్స్ వెబ్సైట్ ద షాప్ క్లూస్ అంటే మీషో ఫ్లిప్కార్ట్ అమెజాన్ మాత్రం షాప్ క్లూస్ అని ఉంటుంది షాప్ క్లూస్ లో అండర్ గారు ఆర్డర్ పెట్టాడు అండర్ గారు ఆర్డర్ పెట్టాడు అతనికి వచ్చింది డ్యూరింగ్ షాప్ క్లూస్ లో మనము ఏదైనా ఆర్డర్ పెడితే సైన్ అప్ అవుతాం అవునా ఎనీ ఈ కామర్స్ సైట్స్ లో దాదాపు టూ ఇయర్స్ తర్వాత వస్తారు చేస్తే స్క్రాచ్ కార్డ్ అనమాట షాప్ క్లూస్ ఫ్రెండ్స్ వచ్చేసి దాంట్లో స్క్రాచ్ కార్డ్ ఉంటుంది దాంట్లో ఏం చేస్తారంటే కింద కోడ్స్ ఉంటాయి పైన కాపర్ ఉంటుంది స్కాచ్ చేస్తాడు అతనికి మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ తదులుతుంది మారుతి ఎయిట్ హండ్రెడ్ ఆల్రెడీ హండ్రెడ్ కార్ ఎక్ ఉంటుంది స్క్రాచ్ కార్డ్ లో మారుతి వాడుతుంది వాడు స్క్రాచ్ చేస్తాడు వాడు వెంటనే కింద ఏముంటుందంటే కస్టమర్ కేర్ షాప్ క్లోజ్ కస్టమర్ కేర్ అని చెప్పి యాక్చువల్ గా యూజువల్ గా యాజ్ పర్ ద రూల్స్ ఐసీఆర్ రూల్స్ కస్టమర్ కేర్ కే ల్యాండ్ లైన్ మాత్రమే హార్డ్ లైన్స్ ఉండాలి హార్డ్ లైన్స్ ఇన్ సెన్స్ ల్యాండ్ లైన్స్ అటువద్దు మీకు దేర్ మస్ట్ బి నో మొబైల్ ఫోన్స్ మొబైల్ ఫోన్స్ ద్వారా చేసే ఎటువంటి కస్టమర్ కేర్ అయినా సరే ఫ్రాడ్ ఇట్స్ ఏ ఫ్రాడ్ వన్ ఇఫ్ ద కంపెనీ ప్రొవైడ్స్ ఎ కస్టమర్ కేర్ దే మైట్ సపోజ్ టు ప్రొడ్యూస్ ల్యాండ్ హార్డ్ లైన్స్ ఓన్లీ ఇది గుడ్గా గుర్తుపెట్టుకోండి దాంట్లో అతనికి కస్టమర్ కేర్ లో మొబైల్ నెంబర్స్ ఇచ్చారు సరే అని చెప్పేసి వాడు ఏం చేశాడు कॉल दर मोबाइल नंबर वेंडर हैं वो कैलेडियोइज़ यस बिल्डिंग सर कांग्रेस परिवार स्टेज गार्ड ओह इसका 9800 ओह वेरी गुड सर तो बिफोर प्रोसीडिंग तू दिस प्राइस मनी सर मैं यू नो योर कांटेक्ट रिक्वेस्ट प्लीज कंट्रोल में कांटेक्ट रिक्वेस्ट लें प्लीज और आना सर्वेस तो आर ओवर के अंदर ये प జిఎస్టి అంటారు అసలు అప్పుడు అప్పటిదాకా ఉన్న కాన్షియస్ ఏమైపోతా తెలియదు మనుషులకి కానీ జిఎస్టీ ఎప్పుడు వెళ్తారు అసలు క్యాష్ కార్డ్ లో వస్తే వాడు ప్రైస్ మనీ పంపించారా పంపించాలా వీడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసుకుంటాడు వాడికి యాక్చువల్ గా పెస్టిసైడ్ షాప్స్ ఉంది పెద్దది టర్న్ ఓవర్ ఆల్ ఓవర్ మంత్ మీద ఒక థర్టీ ఫైవ్ లాక్స్ ఆఫ్ టర్న్ ఉంటుంది ప్రతి కానీ సరే అని చెప్పేసి జీఎస్టీ అంటే కట్టుకుంటూ ఉన్నాడు వాట్ ఇస్ ద వాల్యూ ఆఫ్ మార్క్ ఎయిట్ హండ్రెడ్ అట్ ది టైమ్ ఆఫ్ ట్వంటీ టూ ఇస్ ఫోర్ ల్యాక్స్ వాట్ పేడ్ ఇన్ ద నేమ్ ఆఫ్ టాక్స్ మీన్స్ ఎయిటీన్ ల్యాక్స్ ఎయిటీన్ ల్యాక్స్ వాడు పే చేసినాడు ఇంకా కట్టమని చెప్తున్నారు ట్యాక్స్ ఎన్ని కృషి కళ్యాణ్ ట్యాక్స్ అంటాడు తీసి కళ్యాణ్ ట్యాక్స్ అన్నది అది ఒకటి ప్రోగ్రామ్ బై సెంట్రల్ గవర్నమెంట్ ఇట్ హెల్ప్ కిసాన్స్ అన్నమాట వీడే చేశాడు కృషి కళ్యాణ్ సెస్ అంటే కట్టేసినాడు అది బార్డర్ లో మార్టీస్ స్టోరీస్ ట్యాక్స్ అంటే అది కట్టేసినాడు అట్లా కట్టుకుంటా హీ ఆల్మోస్ట్ పేడ్ ఎయిటీన్ లాక్స్ ఆఫ్ మనీ కట్టేసేసి మా కాడికి వచ్చి ఏడుస్తున్నాడు సార్ నా డబ్బు పోయింది నాకు తెప్పించాడు ఆ డబ్బు ఎక్కడికి పోయింది రా అంటే హిమాచల్ ప్రదేశ్ లో ఉంది ఇఫ్ వి సపోజ్ టు ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ టైప్ ఆఫ్ కేసెస్ వి హావ్ టు డూ భారత్వ్ స్టార్ట్ ఫ్రమ్ గాంధీనగర్ టు ఉత్తర భారతదేశ యాత్ర పూర్వకాలంలో అంటా ఉంటాయి ఏం చేయాలంటే కేసెస్ లో డైవర్ట్ అయిపోతాయి ఫండ్స్ అన్ని కూడా మేము ఏం చేయాలంటే పోవాలా ఒకటి రాజస్థాన్ లో ఒకటి ఢిల్లీలో ఒకటి హిమాచల్ ప్రదేశ్ జమ్మూ కాశ్మీర్ ఒకటేమో రాజస్థాన్ ఒకటేమో జార్ఖండ్ ఉంటుంది రోజు పొద్దుటూరు టౌన్లో మన ప్రిన్సిపల్ సార్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ యూనిట్ వాళ్ళు కండక్ట్ చేసిన అవేర్నెస్ ప్రోగ్రామ్ వెటర్నరీ కాలేజ్లో జరిగింది నేను రమణారెడ్డి సిఐ జీవన్ రెడ్డి సైబర్ క్రైమ్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశాము స్టూడెంట్స్కి త్రీ ఇయర్స్ డాక్టర్ కోర్స్ వీళ్ళు వెటర్నరీ డాక్టర్స్ సో వీళ్ళకి సైబర్ క్రైమ్ గురించి క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ డ్రగ్స్ అండ్ ఆల్సో అదర్ సోషల్ ఈవిల్స్ ట్రాఫిక్ రూల్స్ రెగ్యులేషన్స్ దీని గురించి కూడా ఈరోజు చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు వీళ్ళందరినీ ఈరోజు పోగు చేసుకొని వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము సో ఎలా పిల్లలు సైబర్ క్రైమ్లో ఇరుక్కుంటున్నారు లోన్స్ ద్వారా ఎలా నష్టపోతున్నారు ఫైనాన్షియల్గా యూటీజింగ్ ద్వారా ఎలా వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోతూ ఉంది తర్వాత హెల్మెట్ లేకుంటే జరిగే ప్రమాదాలు ఇబ్బందులు కుటుంబం యొక్క పరిస్థితి వీటన్నిటిని విపులంగా విపించడం జరిగింది సో పాటిస్తారనే అందరిని ఆశిస్తున్నాము అట్లాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా చిన్న పిల్లలకి చెప్పు చెప్తున్నాం స్కూళ్ళల్లోన ఈక్వాలిటీ గురించి కూడా అందరూ వేఆర్ ఈక్వాలిటీ అనే సబ్జెక్ట్ కూడా అందరూ టీచ్ చేయడం జరిగింది అదేవిధంగా అన్ని కాలేజీల్లో కూడా మేము వీక్లీ వన్స్ ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నాం అవేర్నెస్ పోలీస్ నాట్ ఓన్లీ కేస్ రిజిస్టరింగ్ బ్రింగింగ్ అవేర్నెస్ ఇన్ ద పబ్లిక్ Okay, thank you.